అందరికీ నమస్కారం అండి. నేను మీ THIRUPATHIGODUGU. మీరు చూస్తున్నారు ఇక్కడ మా శివాజీ విగ్రహం దగ్గర మా గల్లీ పోరాలందరూ కలిసి పెట్టిన వినాయకుని దగ్గర ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. దానిలో భాగంగా పిల్లలందరూ కలిసి అక్కడ వంట చేయడానికి మనం మంట వేస్తున్నారు. చూడండి ఎంత కష్టపడుతున్నారు. అండ్ అలాగే మా వాళ్ళందరూ కలిసి ఇంకా వాళ్ళు వెజిటేబుల్స్ ఇవన్నీ నీట్గా కట్ చేసుకొని అక్కడ పెట్టారు. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, నీట్గా కడిగి అక్కడ పెట్టారు. అండ్ అట్నే మా చెఫ్ మాస్టర్లు కూడా ఇంకా వంట స్టార్ట్ చేశారు. దీని తర్వాత అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఇక్కడ మన అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. మన కార్యక్రమానికి అయితే పెద్ద ఎత్తున జనాలు కూడా రావడం జరిగింది. వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ప్రతిదీ దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు మన ఢిల్లీ పిల్లలు అందరూ. అండ్ చూడండి, ఎక్కడ జనాలు చూసినా ఇక్కడనే ఉంటున్నారు. మన వాళ్ళైతే ఆనందంగా సంతోషంగా తింటున్నట్టు అనిపిస్తున్నది. వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది రాకుండా, ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్కటి అరేంజ్ చేశారండి. వాటర్ కానీ, తాగడానికైనా, ఇంకేదైనా కడుక్కోవడానికైనా ప్రతిదీ వాళ్ళకి చక్కగా అన్నీ అరేంజ్ చేశారండి. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మన పిల్లలది వాటర్ తాగడానికి డ్రింకింగ్ వాటర్ అక్కడ డ్రమ్లో కూడా అరేంజ్ చేశారండి. దాంతోపాటు మనం కడుక్కోవడానికి ట్యాంకర్, వాటర్ ట్యాంకర్లో కూడా వాటర్ అరేంజ్ చేశారు. దాంతోపాటుగా మనం వాళ్ళు తిన్న ప్లేట్స్ అవన్నీ కూడా ఒక పక్కన వేయడానికి మన జీపీ వాళ్ళు వాళ్ళ ట్రాక్టర్ కూడా అక్కడ అరేంజ్ చేశారండి. దీంతో ఎట్లాంటి ఇబ్బంది రాకుండా, ఎట్లాంటి ఎన్విరాన్మెంట్కైనా ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్కటి దగ్గరుండి అరేంజ్ చేశారండి. దగ్గరుండి చూసుకుంటున్నారు కూడా. చూస్తున్నారు కదండి, మన వచ్చిన జనాలందరూ కూడా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఈ కార్యక్రమంలో వాళ్ళు ఏ ఫుడ్ అరేంజ్ చేశారో మీకు దగ్గరుండి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మీరు చూసినట్టయితే నేను ఒకసారి క్లోజ్లో వెళ్ళి చూపిస్తాను. అక్కడ చూడండి, మన సాంబార్ అనుకుంటా ఫ్రెండ్స్ అది. అండ్ దాని తర్వాత మీకు చూపిస్తాను. కొంచెం ఇలా ఇబ్బందిగా ఉన్నట్టుంది, నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ ఐటెం అక్కడ సాంబార్ అండి. దాని తర్వాత మన ఆలు అండ్ టమాటా, దాంతోపాటుగా మన బగారా రైసు, పులిహోర, పాపాడ్, అట్నే మనకి ఇష్టమైన, నాకైతే ఇష్టమైందండి కేసరు. మీకు కూడా ఇష్టం అనుకుంటున్నాను. చూడండి, ఇవైతే ఈ ఐటమ్స్ అయితే అరేంజ్ చేశారు. మంచి రుచికరమైన భోజనం అయితే అరేంజ్ చేస్తున్నారు చూడండి. చూస్తున్నారు కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మరి రెండు కౌంటర్లు ఏర్పాటు చేసినట్టున్నారు. ఇక్కడ ఒకటి అండ్ అక్కడొకటి ఒకటి. చూస్తున్నారు కదండి, అక్కడ సెకండ్ టైం వచ్చిన వాళ్ళకి కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఒక సపరేట్ కౌంటర్ ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదండి, ఈ పిల్లలు కూడా మన గల్లీ పోరగాళ్ళే అండి. అన్నీ ప్రతిదీ దగ్గరుండి చూసుకుంటున్నారు.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా ఏదో ఐటమ్ కూడా ఉన్నట్టుందండి, మీకు చూపిస్తాను అది ఏంటనేది. పెరుగు, ఓ నైస్. అండ్ దాంతోపాటు పాపడ్ ఆల్రెడీ చూపించేస్తానండి. ఎక్స్ట్రాగా ఇంకో పెరుగు కూడా యాడ్ చేశారండి. అండ్ దాంతోపాటు మన వాళ్ళు భోజనాలు వండిన ఆ ప్లేస్ అండి, ఇక్కడ చూపిస్తాను. ప్రతి ఐటెం కూడా ప్రతి ఒక్కరు మన వాళ్ళు దగ్గరుండి చూసుకుంటున్నారండి. ఎంత టైం అయినా పర్లేదని, అందరు తిన్న తర్వాత మేము తింటామని దగ్గరుండి ప్రతి ఐటెం చూపిస్తున్నారు, చూసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, పెద్ద ఎత్తున జనాలు కూడా తింటున్నారు. అండ్ దీని తర్వాత మన భజన కార్యక్రమం అయితే ఖచ్చితంగా ప్రతిరోజు చేస్తున్నారండి. దీని తర్వాత అది ఒక్కటే ఉంటుంది, అది ఒక్కటైతే మిస్ కాకండి. చూస్తున్నారు కదండి, భజన కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయిందండి. నాకు తెలిసినంత వరకు అయితే ఈ మోడ్రన్ యుగంలో, అంటే ఈ రీసెంట్ ఇయర్స్లలో ఎక్కడ వినాయకుని పెట్టినా కానీ టైంపాస్కి ఫోన్లు పట్టుకొని చూస్తున్నారు కానీ, టైంపాస్కి లేదంటే పాటలు పెట్టుకొని ఉంటున్నారు, ఇంకేమన్నా క్యారమ్ బోర్డ్స్ అట్లాంటివి ఆడుతున్నారు. ఓకే అండి, పర్లేదు. కానీ భజన మాత్రం అనేది ఎక్కడ చేయట్లేదండి. ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా వేరే ఫోన్ పట్టుకోవడము ఇంకేదో చేస్తున్నారు కానీ భజన అనేది చాలా తక్కువ అండి. నేనైతే లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కూడా చూస్తలేదండి. కానీ ఈసారి పిల్లలు పెట్టిన వినాయకుని దగ్గరనైతే ఊర్లో ఉన్న చాలా వరకు ఈ కులం ఆ కులం అని ఏం లేదండి, చాలా వరకు చాలామంది వచ్చి భజన కూడా చేస్తున్నారండి. నైట్ 12 వరకు చేస్తున్నారండి. చూడండి ఎంత వాళ్ళు కూడా ఎంత సపోర్టివ్గా ఉంటున్నారు. ఇది ఫ్రెండ్స్, thank.